ఖాళీ పడవలు ఆయన అడుగుపెట్టాడు. అడుగుపెట్టి అంటాడు, ఇంకా కొంచెం లోతుకు నడిపించు, ఇంకా కొంచెం లోతుకు నడిపించు. ఈ రోజున ఒకవేళ మనం ఖాళీ పడవలాగా మన పరిస్థితి ఉందేమో, ఖాళీ పడవలాగా మన జీవితం కొనసాగుతుందేమో, ఎన్ని కష్టాలు, ఎన్ని నష్టాలు, ఎన్ని ఇబ్బందులు, ఎన్ని ఇరుకులని దిగులుతో విచారంతో కృంగిపోతున్నామేమో. మన ఆత్మీయ జీవితం అనే విశ్వాసం అనే పడవ ఇంకా కొంచెం లోతుకు నడిపించాలి. ప్రార్థన ఇంకో కొంచెం లోతుకు నడిపించాలి. పరిచర్యలో ఇంకా కొంచెం లోతుకు నడిపించాలి. దేవుని సన్నిధిలో కనిపెట్టడంలో ఇంకా కొంచెం లోతుకు నడిపించి మనము వల వేయగలిగితే ఎలా వేసాడో తెలుసా వల? అయ్యా, చేపలు పడే సమయం ఇది కాదు, చేపలు పడేటువంటి స్థలము ఇది కాదు. ఎక్కడో లోపలికి వెళ్ళాలి, రాత్రులు వెళ్ళాలి. రాత్రంతా ప్రయాసపడితేనే నాకేం దొరకలా, రాత్రంతా కష్టపడితేనే నాకు ఏ చేప చిక్కలా. ఇప్పుడు పట్టపగలు వల వేస్తే చేపలు పడవు, మాకు తెలుసు అది. పట్టపగలు ప్రయత్నం చేస్తే ఈ విఫలమైపోతుంది, మాకు తెలుసు. అయినను వినండి జాగ్రత్తగా, అయినను ఇది కష్టమే అని తెలిసిన అయినను, ఇది నష్టమే అని తెలిసిన అయినను, ఒకవేళ ఇది నాకు ఇబ్బందే అని తెలిసిన అయినను నీ మాట చొప్పున నేను వల వేస్తాను. గట్టిగా ఆమేన్ చెప్పండి. దేవుని మాట చొప్పున మీరు వల వేయండి. అప్పటి వరకు కష్టం, అప్పటి వరకు నష్టం, అప్పటి వరకు ఇబ్బందులు, అప్పటి వరకు ఇరుకులు. కానీ దేవుని మాట చొప్పున విచారణ చేసి మీరు వల వేసి చూడండి, ప్రార్థన చేసి చూడండి, కన్నీరు కార్చి చూడండి, మొర్ర పెట్టి చూడండి, విస్తారమైన మీ వలలు నిండి పిగిలి మీ పడవలు నిండే సమృద్ధిని దేవుడు అనుగ్రహించునుగాక. ఎప్పుడూ విచారణ చేయాలి, మాట చొప్పున అడుగులు ముందుకు వేయాలి, మాట చొప్పున వల వేయాలి. అన్ని విషయాల్లో ఆ విధంగా ఆత్మీయ జీవితంలో ముందుకు కొనసాగగలిగితే, లోతుకు నడిపించగలిగితే, ప్రార్థన జీవితం ఒక మెట్టు పెరగగలిగితే అన్ని విషయాల్లో మునుపెన్నడు మనం చూడని సమృద్ధి, మునుపెన్నడు మనం చూడని మేలులు మన జీవితాల్లో, మన కుటుంబాల్లో, మన పరిచర్యలు పొందుకునేటట్లు దేవుడే సహాయం చేయునుగాక.